అన్న నమస్తే అన్న.
నమస్తే సార్.
మీ పేరు?
లక్ష్మణ.
లక్ష్మణ. ఏ ఊరు?
శిలార్దొడ్డి, కిడమెట్ల, కర్నూలు.
సిరాలదొడ్డి మండలం, కడిమెట్ల, జిల్లా? కర్నూలు జిల్లా. ఏం మందు కొట్టినావు ముడత కోసం అన్న?
గా సైడ్ గార్డు, garden mix,
Okay okay.
Golden.
Golden leaf ముడత మందుల కోసం కొట్టినావు అది?
Golden ముట్ల మందుల కోసం కొట్టి నిన్న సోమవారం నాడు కొట్టిన.
ఎన్ని రోజులు అయిందన్న కొట్టి? నిన్న సోమవారము.
4 రోజులు అయిపోతుంది.
5 రోజులు అయిందా?
నాలుగే.
4 రోజులు అయిందా?
4 రోజులు.
బాగా వచ్చిందా result మరి?
కొంచెం నాకు కనపడుతుంది సార్, బాగా కనపడుతుంది.
బాగా కనపడుతుందా?
చాలా మందులు కొట్టినాను, కోల్పోయినాను కూడా.
ఓకే. వేరే మందులు ఏం కొట్టినా తక్కువ కాలేదా మరి?
ఇప్పుడు తక్కువ కాలేదు, ఇట్లా result కూడా రాలేదు. ఇది కొట్టిన దానికి కొంచెం మేలు నాకు.
ఓకే.
మళ్ళీ ఇంకో రౌండ్ కొట్టుకుంటే బాగుంటుందని ఒక ఆశతోని సార్.
అంతా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు నీకు ఒక రూపాయి భాగంలో ఒక ఎంత భాగము బాగా result వచ్చింది ఇప్పుడు?
నాకు రూపాయి బాగున్నా అర్ధ రూపాయి భాగం కనపడుతుంది సార్ ఇలా.
అర్ధ రూపాయి భాగం కనపడుతుంది. బాగా వచ్చింది result. ఏది నీకు చెట్టు డిఫరెంట్ ఇట్లా వచ్చిందా?
ఈ చెట్టు అంతా ఇలాగున్నది, ఇలాగ అయిపోయింది ఇప్పుడు.
ఇట్లా ఉన్న చెట్టు ఇట్లా అంతా పగిలింది కదా, అంతా నీట్గా వచ్చింది కదా.
ఇట్లా పలికింది. ఇంకా అంతా అట్లా అయితే రావాలని కోరుకుంటున్నాను.
ఓకే.
ఇదే మంది కొడితే వస్తుంది అనుకున్నా.
రైట్. నీకు దీనికి వల్ల పూత అంతా ఏమైనా వచ్చిందా?
ఆ పూత గీత కూడా బాగా కనపడుతుంది సార్.
పూత బాగా వచ్చిందా?
మొన్నటి అది అసలుకి ముద్ద అయిపోయింది కనిగది.
అవునులే అవునులే. చేను పెరుగుదల కానీ పూత కానీ.
పెరుగుదల కానీ ఎంత బాగా ఇదవుతుంది.
రైట్ రైట్. మరి దీన్ని వేరే రైతులు వాడుకోవచ్చా లక్ష్మణ్ అన్న?
ఎవరైనా వాడుకోవచ్చు సార్ ఇది.
రైతులు వాడుకోవచ్చా?
రైతులు ఏ మంచి అయినా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా?
ఎందుకంటే ఇది మనకు result కనపడుతుంది కదా, ఒక మంచి మోసం చేసేది కాదు ఇది.
అదే రైట్ రైట్. అది సరే అన్న.
Sir okay sir.
Right అన్న.